ఈ వీడియో మొదలుపెట్టే ముందుగా ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా ఒక చిన్న ప్రశ్న. మరి ఏపీ ప్రభుత్వం ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీలో ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో వారంతా కూడా సంతృప్తిగా ఉన్నారా లేదా? అయితే సంతృప్తిగా ఉన్నారా? ఉంటే ఎందుకున్నారు? అదేవిధంగా ఈ వీడియో కింద కనిపించే కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి వారి యొక్క అభిప్రాయాలన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఉద్యోగులకు ఊరట అంటూనే వెనక నుంచి నిప్పంటించారంటూ చాలామంది ఉద్యోగుల యొక్క అభిప్రాయం. మరి మీలో ఎంతమందికి అభిప్రాయం ఉంది? పాజిటివ్గా ఉన్నారా, నెగిటివ్గా ఉన్నారా? ఇప్పటికే పీఆర్సీ, ఐఆర్, డిఏ బకాయిలు మరి అనుకున్న విధంగా ఏది కూడా సంతృప్తిగా లేదని ఉద్యోగులంతా కూడా అంటున్నారు. మరి ఏదేమైనా సరే ఉద్యోగుల యొక్క అభిప్రాయాలు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక లేటెస్ట్ అప్డేట్స్ కనుక మనం గమనించినట్లయితే మీరు ఉద్యోగాలు మారిన వెంటనే మీ యొక్క పాత పీఎఫ్ డబ్బులు మీ యొక్క కొత్త ఖాతాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా స్వయంచాలకంగా బదిలీ అయితే అవుతుందని మీరు ఎప్పుడైనా ఊహించారా? అయితే ఇప్పుడు ఈ యొక్క కళ అనేది సాకారం కానుందంటూ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు నాటికి ఉద్యోగులు ఎటువంటి ఫారంలను పూరించాల్సిన అవసరం కూడా లేదు, లేదా నెలల తరబడి వెయిట్ చే వెయిట్ చేయాల్సిన అవసరం కూడా లేదనమాట. సరికొత్త వ్యవస్థను అయితే ఏర్పాటు చేసేందుకు ఈపీఎఫ్ఓ సన్నాహాలు అయితే చేస్తుంది. అయితే ఉద్యోగాలు మారితే చాలు మరి యొక్క ఏదైతే డబ్బు ఉందో కొత్త యజమాని ఖాతాకైతే బదిలీ అనేది అవుతుంది. ఈపీఎఫ్ఓ కొత్త ఆటోమేటిక్ ట్రాన్స్ఫర్ సిస్టమ్ను ప్రారంభించనుంది. ఇది రెండు వేల ఇరవై ఐదు నాటికి పూర్తిగా అమలవుతుంది. అయితే ఆ ఒక్క ఉద్యోగి కొత్త ఉద్యోగంలో చేరినప్పుడల్లా వారి యొక్క పాత పీఎఫ్ బ్యాలెన్స్ అయితే ఆటోమేటిక్గా కొత్త యజమాని ఖాతాకు బదిలీ అవుతుంది. ఇకపై ఫారంలు నింపాల్సిన కూడా అవసరం లేదనమాట. అలాగే పాత కార్యాలయాన్ని సందర్శించాల్సిన అవసరం కూడా ఉండదు. మరి వారికి ఏంటంటే డైరెక్ట్గా మరి మారిన వెంటనే తక్షణమే ఆ యొక్క ఖాతాకైతే డబ్బులు అనేది ట్రాన్స్ఫర్ కావడం అయితే జరుగుతుంది. ఇది ఆటోమేటిక్గా కూడా జరుగుతుందంటూ మనకి తెలిస తెలిసిన అప్డేట్ అనమాట ఇది. మరి మీలో ఈ యొక్క అప్డేట్ నచ్చిన వాళ్ళు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక ఫైనల్గా వచ్చిన వివరాలు చూసినట్లయితే మాది ఉద్యోగుల ఫ్రెండ్లీ ప్రభుత్వం అని అంటున్నా మరి అనగాని అయితే దీని పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయమని ఇందాక మొదట్లోనే ప్రశ్న అయితే వేయడం జరిగింది. మీరు ఎంతమందికి ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఫ్రెండ్లీ ప్రభుత్వంగా అనుకుంటున్నారో మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తూ వీడియోకి లైక్ అండ్ షేర్ చేయండి.